జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2025వ సంవత్సరం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఒకవైపేమో జన్మరాశిలో శని భగవానుడు సంచారం, మరికొద్ది కాలం తర్వాత ద్వితీయ స్థానంలో శని భగవానుడు సంచారం. ఆర్థికపరమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కొన్ని పనుల్లో జీవితం స్తంభించిపోతుందేమోనన్న ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఏ పని పట్టుకున్నా పూర్తవ్వకపోవటం, ఏం చేస్తున్నా మానసికమైనటువంటి సంఘర్షణలు కలగటం, ఇంటా బయట ఒకటే మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, వీటితో విసిగి వేసారిపోతున్నాం. మరి కొత్త సంవత్సరమైనా బాగుంటుందా, యోగదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతాయనన్న ఆలోచన కూడా మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులు సానుకూలవంతంగా ఉంటున్నా, యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నా ఎందుకో తెలియదు కొన్ని విషయాల్లో ముందుకు వెళదామంటే జీవితం స్తంభించిపోయినట్టుగా అనిపిస్తుంది. మీ గర్భవాసాన్ని జనించిన సంతతి, వాళ్లకు సంబంధించిన విద్య, ఉద్యోగం, వైవాహిక జీవితం, వీటిలో కూడా కొన్ని సమస్యలు రావటం, మానసికమైనటువంటి ధైర్యం చేత వాటన్నిటిని కూడా ఎదుర్కోవాల్సి రావటం. ఏదైనా ఒక సమస్యను పరిష్కారం చేసుకుంటే సమస్య తొలగిపోవాలి, కానీ ఒక సమస్య పరిష్కారమైనటువంటి దగ్గర నుండి కొత్త సమస్యలు మళ్ళీ సృష్టించబడుతున్నాయేమో అన్నట్టుగా జీవన గమనంలో కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని విపత్కరమైనటువంటి పరీక్షలు ఎదురవుతాయి. కానీ ధైర్యం, సాహసం చేత నిలబడితే మాత్రం తప్పనిసరిగా మీరు విజయాన్ని సాధించే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. రుణ సంబంధమైనటువంటి ఒత్తిళ్లు అధికమవుతాయి. ఎప్పుడో చేసిన రుణం ఏదో కారణంగా వాళ్ళకి సర్ది చెప్పలేనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ రుణ సంబంధమైనటువంటి పరిస్థితి తీవ్రమైన ఒత్తిడికి కారణమై ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతారు. ఏమీ చేయలేకపోతారు. అంతా బాగుంది, యోగదాయకంగా ఉంటుంది అనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తడబాట్లు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఎక్కువగా ఆలోచించటం, ఆలోచనతో కూడినటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతినటం, ఈ ఒత్తిడి అధికమైపోయి కుటుంబంలో భార్యాభర్తలు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద అరవటం, తగవు పెట్టుకోవటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల కుటుంబ వ్యవస్థలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని విషయాల్లో మన మాటే మంత్రమని పెద్దలు చెప్తూ ఉంటారు. కటువైనటువంటి పదాలు వాడటం, కఠినమైనటువంటి సంభాషణ చర్యల వల్ల మీకు రావలసిన ప్రయోజనాన్ని కూడా మీరు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. శని భగవానుడి యొక్క సంచార స్థితి, రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి అంశాలని ప్రధానంగా ప్రభావితం చేస్తున్నాయి. వృత్తి ఉద్యోగ స్థానంలో సహచరులు అనుకున్నటువంటి వ్యక్తులు సహకరించలేకపోవటం, పై అధికారుల యొక్క ఒత్తిడి అధికంగా ఉండటం, చేస్తున్నటువంటి పనుల్లో పురోగతి లేకపోవటం వల్ల కొంతకాలం ప్రథమార్థం మొత్తం కూడా నిరాశాజనకంగా సాగే అవకాశం ఉంది. కానీ కొన్ని పరిస్థితుల్లో ఇటువంటి సవాళ్లను కూడా మీరు అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి కార్యదక్షత మీ దగ్గర ఉందన్నటువంటి విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. ప్రత్యేకించి దైనందిన జీవితంలో ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు మీ యొక్క జాతకంలో ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా తప్పకుండా రాగలిగినటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగాల జోలికి మాత్రం వెళ్ళకండి. ఎప్పుడైతే మన గ్రహగతులు సరిగ్గా ఉండవో ఆ సందర్భంలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, కొత్త వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అవ్వచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. కాబట్టి కొత్తగా ఉద్యోగం చేయటం లేదా ఉద్యోగాన్ని మానేసి కొత్త కొలువు కోసం ఎదురు చూడటం, ప్రత్యేకించి మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాన్ని మానేయటం లేదా కొత్త వ్యాపారంలో పెట్టుబడుల కోసం ప్రయత్నం చేయటం, ఈ చర్యలు మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైన రంగంలో ఉన్నవాళ్ళు, ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు, సినిమాలు, మీడియా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఓర్పు నేర్పుతో ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మళ్ళీ మీకు అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. విద్యార్థిని విద్యార్థులకి ద్వితీయార్థం బాగుంది. రెండవ ప్రయత్నంలో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం కూడా ఉంది. ఎప్పుడైతే గ్రహగతులు సరిగ్గా ఉండవో తీవ్రమైనటువంటి ఏలినాటి శని సంబంధమైనటువంటి పరిస్థితులు ఉంటాయో లేదా కఠినమైనటువంటి స్థితిగతులు ఉన్నటువంటి సందర్భంలోనూ మనం తప్పకుండా చేయవలసినటువంటి పని ఇలవేల్పు దేవతా స్వరూపాల యొక్క ఆరాధన. ఎప్పుడైతే ఇలవేల్పు యొక్క కరుణ మన మీద ఉంటుందో మనకున్నటువంటి సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవన గమనం ఉంటుంది, అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మనం తప్పకుండా పొందుతాం. కాబట్టి మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలని పొందడానికి ఇలవేల్పు దేవతా స్వరూపాల్ని, ఇష్ట దేవతా స్వరూపాల్ని ఎంత విశేషంగా పూజిస్తే అన్ని అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా సానుకూలవంతంగా మలుచుకోగలిగినటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన, తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని స్వామివారికి అందజేసిన అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో సంఘర్షణ తొలగిపోయేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.